గారు ప్రొద్దుటూరుగా మార్చేశాడు. తన నియోజకవర్గంలో కూడా పిల్లోడు పోయినా పెద్దోడు పోయినా అది ఏ సమయమైనా విసుక్కోకుండా నవ్వుతూ ఆహ్వానించి వారి పనులు చేసే గొప్ప వ్యక్తిగతంగా నాయకులు మన నాయకులు. కనుక ప్రార్థన చేద్దాం, ఆయన కొరకే నిలబడదాం. మన అమూల్యమైన ఓటు వేసి వేయించి గతం కంటే ముచ్చటగా మూడోసారి మన జగన్ సార్ని చూసి ముచ్చటగా మూడోసారి గెలిపించి మన ప- మన పనులు సేవ చేయించుకుందాం. మంచి సేవకుడు. నేను ఎమ్మెల్యే ఫీలింగ్ ఎక్కువ లేదు అయ్యగారికి, సేవకునిగా ఉన్నాడు. ఈ శాలువతో సన్మానిస్తుండగా మన చప్పట్లే ఆశీర్వాదాలుగా సారు మారాలి.
విలువైన సమయాన్ని నాకు కేటాయించినందుకు పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశ్యం పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాను గుర్తుపైన మీ అమూల్యమైనటువంటి ఓటును, విశ్వాసాన్ని తెలియజేయమని, ఇంకా పది మందికి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడమని చెప్పి, ధర్మాన్ని రక్షించే ప్రభువుకే మీరు బాసటగా నిలబడాలని, ప్రజా సంక్షేమం కోసం నిస్వార్థపూరితమైన ఆలోచనతో పేదవారి కోసమే పరిపాలన కొనసాగించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మీరు ఎనలేనటువంటి మద్దతును ప్రకటించాలని, విశేషమైనటువంటి కృషిని చేయాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తికి తెలియజేస్తా ఉన్నా. పది సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు సహాయపడతా ఉన్నారు. ఈరోజు కొత్తగా సహాయపడతారని చెప్పి నేనేం అనుకోవడం లేదు. రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వచ్చినప్పటి నుంచి, పార్టీని స్థాపించినప్పటి నుంచి క్రైస్తవ కుటుంబాలన్నీ కూడా ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్ని నిలబడినాయి. అందుకే మేము ప్రజాసేవ చేసే కార్యక్రమాలలో అందరికంటే మిన్నగా క్రైస్తవ కుటుంబాలను మరింత ప్రేమగా చూస్తున్న మాట వాస్తవం. పక్షపాత ధోరణితో మీరు చూస్తున్నారని చెప్పి ఎవరైనా మమ్మల్ని అడిగితే దానికి సమాధానం పక్షపాతం కాదు. అమితమైనటువంటి ప్రేమను చూపించి నూటికి తొంభై ఐదు తొంభై ఆరు శాతం క్రైస్తవ కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలిచినప్పుడు వారి పట్ల కృతజ్ఞతా భావంతో ఉండాల్సిన పద్ధతి మాకు కూడా ఉంది. కాబట్టి క్రైస్తవుల పట్ల మరింత ప్రేమను, బాధ్యతను కలిగి ఉండాం. క్రైస్తవ కుటుంబాలు ఉండే పేదరిక నిర్మూలన కోసం కానీ, బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశేషంగా కృషి చేస్తూ ఉంది. నా వరకు నేను ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి విశేషంగా కృషి చేసి సఫలీకృతం కాగలిగినానని చెప్పి విశ్వసిస్తా ఉన్నా. ఒకవైపు అభివృద్ధిని, మరొక వైపు మానవతా విలువలతో పేద ప్రజలకు సహాయపడమే నా మానవునిగా ధర్మం అని చెప్పి నమ్మిన వారిని, ఆ మానవతా హృదయంతో పేద ప్రజలకు సహాయం చేయాలని నమ్మిన ధర్మం, సిద్ధాంతం బైబిల్ నుంచే రాచమల్లు తెలుసుకోగలిగినాడని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తా నేను నమ్మిన సిద్ధాంతం తోటి మనుషులందరినీ ప్రేమించడం. నేను నమ్మిన సిద్ధాంతం నాకు చేతనైనంత సహాయాన్ని, సేవను మనుషులకు చేయడం. నేను నమ్మిన సిద్ధాంతం దయార్థ హృదయంతో అందరినీ కూడా క్షమించగలిగినటువంటి విశాల హృదయం కలిగి ఉండడం. ప్రేమించడం, సేవించడం, క్షమించడం, ఇవే బైబిల్ సారాంశం. నేను నమ్మిన సిద్ధాంతం కూడా ఇదే. నా విజయ సోపానం కూడా ఇదే. నా విజయానికి మార్గాలు కూడా ఇవే. మానవునిగా నా జీవితానికి అర్థం, పరమార్థం తీసుకొచ్చేది, ఈ సమాజంలో నేను ఉండినా లేకపోయినా ఎనలేని గౌరవ ప్రతిష్టలు నాకు తీసుకొచ్చిచ్చేది లోకరక్షకుడైన ప్రభు యేసు ప్రభు చెప్పిన ప్రవచనమే ప్రేమించడం, సేవించడం, క్షమించడం. ఇదే రాచమల్లు నమ్మినాడు. అందుకే రాచమల్లు ఈ విధంగా మీ చేత ప్రేమించబడతా ఉన్నాడని చెప్పి సగౌరవంగా తెలియజేస్తూ, మీ ఆశీస్సులు, మీ మద్దతు నాకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.